ప్రపంచంలో ఎన్నో భాషలున్నాయి, అందులో ఇంగ్లీష్ ఒకటి. మారుతున్న కాలంలో ఇంగ్లీష్ ముఖ్యమైనది. కానీ ఇంగ్లీష్ రాకుంటే మనిషి ఇంకా జీవితంలో ఎదగడని, ఇంగ్లీష్ రాకుంటే మనిషి ఆయుష్ 20 సంవత్సరాలు తగ్గుతుందని, ఇంగ్లీష్ రాకుంటే పుట్టిన ఊరు నుండి పుట్టిన రాష్ట్రం నుండి బయటకు వెళ్ళలేమని, ఇంగ్లీష్ రాకుంటే ప్రపంచంలో మనని ఎవ్వరూ గుర్తుపట్టలేరని భావిస్తున్నారు కొంతమంది సోషల్ మీడియాలో ఉన్న పింకీలు ముఖ్యంగా. ఒరే అడ్డగాడిదల్లారా, దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం 54వ వార్షిక సమావేశంలో పాల్గొన్న తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి పైన ఇంగ్లీష్ రావట్లేదని ట్రోల్స్ చేస్తున్న ఎదవల్లారా. సోషల్ మీడియాలో కొంతమంది పింకీలు అన్నం తిన్నా ఎవడైనా సరే చేసే పని మాత్రం ఇది కాదు. మన భాష మనకి ఎంత ముఖ్యమో ఫారెన్ వాళ్ళకి కూడా వాళ్ళ భాష అంతే ముఖ్యం. ఫారెన్ వాడు వచ్చి మన తెలంగాణ భాషని మన విధంగా ఎవడు మాట్లాడలేడు. అలానే మనమైనా సరే ఫారెన్కి వెళ్ళినప్పుడు వాళ్ళలా మనం మాట్లాడలేము. ఎందుకంటే ఎవడి భాష వాడికి ముఖ్యం. ఒరేయ్, సీఎం గారు పుట్టింది, పెరిగింది, చదివింది మారుమూల గ్రామంలో. అలాంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి విదేశాల నుండి పెట్టుబడుల కోసం తెస్తుండడానికి వెళ్ళాడంటే దానికి సంతోషించు, లేదా నోరు మూసుకొని కూర్చో. అంతేకాని ఇంగ్లీష్ బాలేదని, సీఎం గారి కోటు లూజుగా ఉందని కమెంట్లు చేయడం ఏంట్రా గూట్లే. అవును, మీరు ట్రోల్స్ చేస్తున్నట్లు ఇంగ్లీష్ మాట్లాడకపోతే తెలంగాణ పరువు పోయింది అంటున్నారే సిగ్గు లేకుండా. మరి ఒక ఆడపిల్ల అయ్యి ఉండి అదే కేసీఆర్ ముద్దుల కూతురు కవితమ్మ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నప్పుడు మన తెలంగాణ పరువు ఎక్కడ పోయిందబ్బా? జోక్ బాగుందా? 1,00,000 కోట్లతో కాళేశ్వరం కట్టి రైతులకు ఉపయోగం లేకున్నా కొన్ని వేల కోట్లు వెనికేసుకున్నప్పుడు తెలంగాణ పరువు పోలేదా మరి? బా, జోక్ భలే బాగుందే. భారతదేశంలో ఉన్న రాష్ట్రాలలో రైతుల ఆత్మహత్యలు చేసుకునే చనిపోయినప్పుడు మన రాష్ట్రం వరుసలో ఉన్నప్పుడు మన రాష్ట్రం పరువు పోలేదా? ఉద్యోగాలు లేక 10 సంవత్సరాల నుండి నిరుద్యోగులు వెయిట్ చేస్తూ వేసిన ఉద్యోగాల పోస్టులకు కూడా పేపర్లు లీక్ అవుతున్నప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర పరువు పోలేదా? యాదవ సోదరులకు గొర్రెలిస్తామని మిమ్మల్ని కోటీశ్వరులను చేస్తామన్నప్పుడు, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామన్నప్పుడు, దళిత బంధు కింద 10 లక్షల రూపాయలు ఇచ్చి మిమ్మల్ని వాణిజ్య రంగంలో తీర్చిదిద్దుదామన్నప్పుడు, తెలంగాణలో ఇల్లు లేని వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చి మిమ్మల్ని సొంత ఇంటి వాళ్ళను చేస్తామన్నప్పుడు, నిరుద్యోగ భృతితో ఉద్యోగం రాకున్నా సరే నెలకు 3016 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినప్పుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయి. ఇన్ని మోసాలు చేసినప్పుడు తెలంగాణ రాష్ట్ర పరువు ఎక్కడికి పోలేదా? కానీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టుబడుల కోసం దావోస్కెళ్ళి ఇంగ్లీష్ మాట్లాడితే తెలంగాణ రాష్ట్ర పరువు పోయిందని ఊర కుక్కల్లా సోషల్ మీడియాలో అరుస్తున్నారు. ఇంగ్లీష్ వచ్చినా రాకున్నా పెట్టుబడుల కోసం దావోస్కు వెళ్ళినప్పుడు 2 రోజుల్లో సుమారు 60 భేటీలు జరుగుతున్నాయి. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా తీర్చిదిద్దుతూ తెలంగాణ నుంచి నాలుగో పారిశ్రామిక విప్లవం గురించి పోట్లాడుతున్నాడు. అంతెందుకు, C4IRM కేంద్రం ఏర్పాటుకు ఇప్పటికే WEF green signal ఇచ్చింది. ఇలాంటి చెప్పుకుంటూ పోతే పెట్టుబడులే టార్గెట్గా ఎన్ని వేల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి, తెలంగాణలో ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయో దావోస్ పర్యటన అనంతరం తెలంగాణకు మన సీఎం వచ్చాక చెప్తాడులే. ఎందుకంత తొందర, ముందుందులే ముసళ్ళ పండుగ. ఊరికే ఊర కుక్కల్లా సీఎం ఇంగ్లీష్ బాలేదు, సీఎం కోటు బాలేదు, సీఎం కోటు లూజుగా ఉంది, సీఎం దిగిన ఫోటోల్లో బ్లర్గా ఉంది, గ్రూప్ డిన్నర్లో ఉన్నప్పుడు సీఎం అందరిలా స్పూన్లో కాకుండా చేయితో తింటున్నాడని ఇలా పిచ్చి కామెంట్లు పెట్టి సోషల్ మీడియాలో అరిసే బదులు మీ లైఫ్ కోసం కష్టపడితే కనీసం మీ ఫ్యామిలీ కన్నా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇక ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అంతేకాదు, ఇలాంటి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి దారుణాలని తిప్పికొడదాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్.